My dear friends, welcome back to our channel my soul style. ఈ వీడియోలో సూపర్ అంటే సూపర్ హెల్దీ వెజిటేబుల్ రైస్, అది కూడా బ్రౌన్ రైస్ తోటి. అంటే బెసిబెల్లి బాదు కొంచెం దానికి దగ్గరగా ఉంటుంది అనుకోండి. అయితే బ్రౌన్ రైస్ తోటి చేస్తున్నా. సూపర్ అంటే సూపర్ హెల్దీ ఉంటుందండి. అది ఎలా చేస్తానని మీకు చూపిస్తాను. ఎండుమిర్చి ఒక 7 ఎండుమిర్చి అయితే వేసాను. సూపర్ హెల్దీ వెజిటేబుల్ బిర్యానీ అనుకోండి ఏం కాదు, వెజిటేబుల్ బిర్యానీ అంటే నేను చేసే విధానం మీతో షేర్ చేస్తున్నా. వేగాయి. ఇప్పుడు ఏం చేద్దామంటే జీలకర్ర ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసా, పచ్చనిపప్పు 1 టేబుల్ స్పూన్ వేసా. మీరు పచ్చనిపప్పు ప్లేస్లో పల్లీలు ఉంటాయి, పల్లీలు కూడా వేసుకోవచ్చు. పల్లీలు అంటే వేరుశెనగ గుళ్ళు. తర్వాత దాల్చిన చెక్క చిన్న చిన్న ముక్కలు ఒక 4 ముక్కలు వేస్తున్నా. నెక్స్ట్ లవంగాలు ఒక 6 లవంగాలు అయితే వేసాను. కొంచెం నెక్స్ట్ కాజు కొద్దిగా వేస్తున్నా. My style of vegetable biryani. ఒక 2 బిర్యానీ ఆకులు వేస్తున్నా. పెప్పర్ పౌడర్ వేస్తున్నా, ఒక half table spoon pepper powder. మిరియాలు అలాగే వేసుకోవచ్చు, బట్ ఏంటంటే తినేటప్పుడు తినరు సరిగా. అందుకని అల్లము 1 టేబుల్ స్పూన్ ఉంటుంది, బాగా కచ్చా పచ్చా నలగొట్టేసాను, వేస్తున్నా. ఒక గుప్పెడు పచ్చిమిర్చి తరుగు, ఒక గుప్పెడు గ్రీన్ పీసెస్ అంటే బఠానీలు, పచ్చి బఠానీలు ఉంటాయి కదా గ్రీన్, అవి ఒక గుప్పెడు వేసా. అలాగే కరివేపాకు వేసా. ఇప్పుడు దీనికి తగినంత పసుపు వేద్దాం. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, సూపర్ అంటే సూపర్ హెల్దీ అండి, చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది, చాలా టేస్ట్ కూడా బాగుంటుంది.
నెక్స్ట్ ఆనియన్స్, ఒక 2 ఆనియన్స్ సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, 2 ఆనియన్స్ వేస్తున్నా. తర్వాత ఏమేద్దామంటే మొటిక్కాయలు, అంటే గోరు చిక్కుళ్ళు అంటాం కదా, అవి చిన్న చిన్నగా కడిగేసి చిన్న ముక్కలు కట్ చేసుకున్న అవి కూడా ఒక 2 పిడికిళ్ళు వేస్తున్నాను అనుకోండి, 2 గుప్పిళ్ళు. ఇవి ఆప్షన్ అండి, ఇవే వేసుకోవాలని ఏం లేదు. మీ దగ్గర ఏ వెజిటేబుల్ ఉంటే అవి వేసుకోండి. వంకాయ, బెండకాయ, ములక్కాడ ఏ ఉంటే అవి, ఒక బీట్రూట్ తప్ప మిగతా ఏవైనా వేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ ఆలు ఒక 2 ఆలు కట్ చేసి పెట్టినవి, కొంచెం మీడియం సైజ్ కట్ చేసుకున్న ఆలు ఒక 2 వేసుకుంటున్నా. 2 ఆలు. నెక్స్ట్ టమోటాస్ సన్నగా అంటే మీడియం సైజ్ కట్ చేసుకున్న టమోటాలు ఒక 3 టమోటాలు తీసుకున్నా. క్యారెట్ ఒక big size carrot ఇట్లా సన్నగా కట్ చేసుకున్న క్యారెట్ వేసుకున్నా. సన్నగా అంటే నేను రౌండ్ రౌండ్గా కట్ చేసుకున్నాను. నెక్స్ట్ క్యాబేజీ అండి. క్యాబేజీ నా దగ్గర ఉన్న క్యాబేజీ తీసుకున్నా నేను. మరీ ఎక్కువ కాదు, అట్లా తక్కువ కాదు. క్వాంటిటీ మనం రైసు పప్పు ఎంత తీసుకుంటామో దానికి తగ్గట్టు క్వాంటిటీ అనుకోండి తీసుకున్నా. మరి ఎక్కువ తీసుకుంటే కూడా ఈ స్మెల్ డామినేట్ చేస్తుంది. అట్లా చూసుకొని మనం క్వాంటిటీ ఎంత తీసుకున్నాం దాన్ని బట్టి తీసుకోవాలన్నమాట. ఇప్పుడు ఉప్పు వేసుకున్నాం. ఉప్పు టేస్ట్కి తగ్గంత వేసుకోండి. నేనైతే నాకు సరిపోయేంత వేసుకున్నా.
ఇప్పుడు ఏం చేద్దామంటే ఇవి మునిగేడుగా నీళ్ళు పోస్తాను నేను. నీళ్ళు పోసి బాగా కుక్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసుకుందాం. అవి మునిగేటట్టు, వెజిటేబుల్స్ మునిగేదాకా వాటర్. ఇప్పుడు బాగా కలబెట్టేసుకొని కొంచెం కుక్ అవనిద్దాం. ఒక 10 నిమిషాలు అనుకోండి. దీనిపైన మూత పెట్టేసుకొని కుక్ అవనిద్దాం. ఇప్పుడు ఇందులోకి చింతపండు గుజ్జు అయితే యాడ్ చేస్తాను నేను. చింతపండు గుజ్జు ఒక నిమ్మపండు సైజు చింతపండు నానబెట్టేసి వేడి నీళ్ళలో ఇట్లా గుజ్జు తీసుకున్నాను. దాన్ని అయితే యాడ్ చేస్తున్నాను ఇందులోకి. నెక్స్ట్ మసాలా కూడా యాడ్ చేస్తాను నేను ఇందులోకి. మసాలా ఒక 3 టేబుల్ స్పూన్ అయితే వేస్తున్నా నేను. ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. కలిసేలాగా కలిపేసుకొని ఉప్పు కారం అంతా చూసుకొని సరిపోయిందా లేదని చూసుకొని మూత పెట్టేసుకుందాం. ఉప్పు కారం అంతా చూసుకొని ఈ క్రమంలోనే చాలకపోతే యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని ఇంకొక 5 నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది మూత పెట్టేసి. మీకు ఇంకో విషయం చెప్తాను, చూపిస్తాను. అదేంటంటే ఇది బ్రౌన్ రైస్ అండి. బ్రౌన్ రైసు కందిపప్పు బాగా కడిగేసి ఒక హాఫ్ అన్ అవర్ కానీ 1 అవర్ కానీ నానబెట్టేసి దానిలో కొంచెం ఉప్పు, పసుపు, కొంచెం ఆయిల్ వేసేసి ఇట్లా కుక్ చేసుకున్నా నేను. ఇది రెడీగా పెట్టుకున్నా. ఇప్పుడు అది ఉడికిందనుకోండి, దీనిలో యాడ్ చేసుకోవడమే డైరెక్ట్గా. ఓకేనా? ఇంతే, ఇంకేం లేదు. చాలా సింపుల్. అన్నీ మనం కట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇంకొక విషయం చెప్తాను మీకు. ఇందులో ఏం చేశానంటే స్పూన్ వేసానండి నేను. ఎందుకు స్పూన్ అంటే కుక్కర్ నుంచి పొంగిపోతూ ఉంటుంది కదా మనకి ఉడికిన తర్వాత, అది కుక్ అయ్యి పొంగిపోతూ ఉంటుంది కదా, అందుకని పొంగకుండా ఉండడం కోసం కింద ఉంది స్పూను, వస్తుంది పైకి. అలా వేసామనుకోండి పొంగిపోదు. ఇది టిప్పు. చూడండి, స్పూన్ వేసా, పొంగకుండా ఉడుకుతుంది. పొంగిపోయి పొయ్యి మీద అంతా కారిపోతూ ఉంటుంది కదా, అందుకని పొంగకుండా ఉండడం కోసం వేసా నేను. ఇప్పుడైతే దీన్ని తీసేద్దాం ఆ స్పూన్ని. అది ఉడికిందంటే ఉడకపోగానే తెచ్చి మనం ఇందులో యాడ్ చేసుకునేస్తాం.
అంతే అండి, బాగా కుక్ అయిపోయింది. ఇప్పుడు తీసి ఇది అందులో యాడ్ చేసేసుకుందాం. మొత్తం ఈ వెజిటేబుల్ మిశ్రమం అంతా ఇందులోకి యాడ్ చేసేసుకుందాం. యాడ్ చేసేసి బాగా కలిపేసుకుందాము. చాలా హెల్తీ అండి. ఏ బాడీకి కావాల్సినవన్నీ ఇందులో దొరుకుతాయి. అలాగే తినిన తర్వాత, తినేటప్పుడే టేస్ట్ కాదు, తినిన తర్వాత కూడా పొట్టలో చాలా ప్రశాంతంగా, హాయిగా, హ్యాపీగా ఉంటుంది. ఎవరికైనా లంచ్ బాక్స్ కోసం పిల్లలకి, పెద్దవాళ్ళకి, ఎవరికైనా ఇంకెలాంటి కర్రీ లేకుండా ఇది పెట్టి చేస్తే సరిపోతుంది బాక్స్కి, లంచ్ బాక్స్కి అయితే. చాలా బాగుంది. సూపర్ అంటే సూపర్ ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీ అందరికీ ఎలా వచ్చిందనే విషయాన్ని నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అయితే ఇదేంటంటే బెసిబెల్లి బాద్ ఉంటుంది కదా, కొంచెం బెసిబెల్లి బాద్కు దగ్గర దగ్గరగా ఉంటుంది. బెసిబెల్లి బాద్ అయితే కాదు. నేను దీన్ని బ్రౌన్ రైస్ తోటి చేశాను. అది నార్మల్ రైస్ తోటి చేస్తాను కదా, ఇది బ్రౌన్ రైస్ తోటి చేశాను. వెజిటేబుల్స్ అంతా వేసి అలా చేశాను. ఇప్పుడు ఒకటి అంటే అది ఫైనల్గా యాడ్ చేస్తాను. కొత్తిమీర చూపిస్తాను. కొత్తిమీర వేస్తాను ఇందులోకి. కొత్తిమీర వేసేసి కలిపేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే వేడి ఉంది కదా, అందులో వేసి కుక్ చేయాల్సిన అవసరమే లేదు. బాగా కలిపేసుకుంటే సరిపోతుంది అంతే. Super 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 tasty healthy vegetable biryani my style, అంటే నేను చేసే విధానం అనమాట ఇది. వెజిటేబుల్ బిర్యానీ ఏంటి బేసిబెల్లి బాద్ లాగా ఉంది అనుకుంటున్నారా? పోనీ vegetable super healthy bisibele bath. Healthy అంటే ఎంత హెల్దీ అని నేను మాటలు అయితే చెప్పలేను. అన్నీ ఎంత వెజిటేబుల్, ప్రతి వెజిటేబుల్ ఉన్నాయి ఇందులో. పప్పు వేసాము, కందిపప్పు, అలాగే బ్రౌన్ రైస్ వేసాం కదా. చాలా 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 గుడ్ ఫుడ్, హెల్దీ ఫుడ్ అండి. మరి రెడీ. సూపర్ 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 ఉంటుంది. మీరు కూడా ఫస్ట్ టైం ఎవరైనా చూస్తే ఇలా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందని నాతో షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఫైనల్గా ఇంత బ్యూటిఫుల్గా, ఎంత అద్భుతంగా, టేస్టీ టేస్టీగా రెడీ అయిపోయింది మన ఫుడ్ అయితే. Vegetable healthy super tasty food అనమాట.
బాగుందా? మీ అందరికీ ఎలా అనిపించింది అనే విషయాన్ని నాతో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి అండి. అలాగే ఇప్పుడు దాకా మన ఛానల్ చూసి ఆదరిస్తున్న వాళ్ళందరికీ కూడా మరొక్కసారి పేరు పేరున హృదయపూర్వకమైన కృతజ్ఞతలు. Thank you, thank you, thank you so much. మరొక వీడియోలో మరొక అద్భుతమైన రుచితో మళ్ళీ కలుద్దాం. సరే కలుద్దాం, మళ్ళీ కలుద్దాం. అద్భుతమైన రుచికరమైన వంటకంతో ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you, thank you, thank you so much. Thank you. పేరు పేరున అందరికీ నా యొక్క హృదయపూర్వకమైన కృతజ్ఞతలు.